నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మన దేశంలో ఇప్పటికే పలు నగరాల్లో metro rail సేవలు అందుబాటులో ఉన్నాయి. తక్కువ సమయంలో ట్రాఫిక్ బారిన పడకుండా వెళ్లే అవకాశం ఉండడంతో ఎక్కువగా metro వినియోగించే వారి సంఖ్య పెరుగుతూ ఉంది రోజు రోజుకి. అయితే ఇప్పుడు లేటెస్ట్గా bangalore లో అడ్వాన్స్డ్ metro సర్వీస్ అందుబాటులోకి వస్తుంది. ఇక దేశంలోనే మొదటిసారి డ్రైవర్లెస్ మెట్రో సర్వీస్ సిద్ధమవుతుండటం విశేషం. ఇక డ్రైవర్లెస్ మెట్రో ఇది వినటానికి ఎంతో ఎగ్జైట్మెంట్ అనిపిస్తోంది, కానీ ఇది నిజమైతే అద్భుతంగా ఉంటుంది. ఈ డ్రైవర్లెస్ ట్రైన్లో అందుబాటులో రావడానికి ఇక ఎన్నో రోజులు వేచి చూడాల్సిన అవసరం లేదంటున్నారు. ఎందుకంటే Bangalore metro rail corporation limited మొదటి డ్రైవర్లెస్ మెట్రోను త్వరలో ప్రారంభించనుంది. ఇప్పటికే చైనా నుంచి కావాల్సిన డ్రైవర్లెస్ కోచ్లను దిగుమతి చేశారు కూడా. ఇకపోతే డ్రైవర్లెస్ రైళ్లను టెస్ట్ చేయడానికి ప్రత్యేకంగా ఎల్లో లైన్ కూడా సిద్ధం చేస్తున్నట్లు సిగ్నలింగ్ టెస్ట్ అధికారులు చెబుతున్నారు. ఇందులో భాగంగానే Research Designs and Standard Organisation Associations rails safety test వంటివి నిర్వహిస్తున్నారు. ఇకపోతే bangalore లో డ్రైవర్లెస్ మెట్రో సర్వీస్ ప్రారంభించడానికి బొమ్మసంద్ర నుంచి ఆర్వీ రోడ్ వరకు ఎల్లో లైన్ సిద్ధం చేశారు. ఇది Jayadev hospital, Silk Board junction, electronic సిటీలను కలుపుతూ వెళ్తుంది. డ్రైవర్లెస్ మెట్రో మొత్తం 18.82 కిలోమీటర్ల మేర 16 స్టేషన్లను కలిగి ఉంటుందని సమాచారం. అన్ని టెస్టింగ్లు పూర్తయిన తర్వాత మాత్రమే ఈ ఏడాది డిసెంబర్ చివరి నాటికి డ్రైవర్లెస్ మెట్రో సర్వీస్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ metro సర్వీస్ ప్రారంభమైన తర్వాత సిల్క్ బోర్డ్, ఎలక్ట్రానిక్స్ సిటీలలో ఉద్యోగం చేసే IT ఎంప్లాయీస్కు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో త్వరలోనే Bengaluru డ్రైవర్లెస్ మెట్రో రైళ్లని కలిగి ఉన్న నగరంలో దేశంలో ఫస్ట్ టైం రికార్డ్ సృష్టించబోతుంది.